వాటిని ఎంతలో వదిలించుకున్నట్లయితే పరిశుద్ధంగా బయటపడతాము, ప్రాణాలు దక్కించుకుంటాం, ఇక్కడ ఏదో ఉంది పరిశుద్ధంగా బయటపడతాం అనే విషయాన్ని అక్కడ తెలుసుకుంటాడు. అలాగే శరకారుడు ఉంటాడు, బాణాలు తయారు చేస్తూ ఉంటాడు. యుద్ధాలు వచ్చినప్పుడు కొన్ని వేల బాణాలు తయారు చేయాలి. రాజులు వాళ్ళకి అప్పచెప్పారు చేయమని చెప్పేసి. బాణం ఎలా ఉండాలి? ఎక్కడా కూడా వంకర ఉండకూడదు, ములుకు చాలా సూక్ష్మంగా ఉండాలి, తీక్షణంగా ఉండాలి. కర ఖచ్చితమైన లక్ష్యాన్ని చేయించాలంటే వంకర ఉంటే అడగడం కాదు, ఓదాడు ఇగ్గో కొట్టేస్తుంది. అలా ప్రాణ నష్టం జరిగిందనుకోండి, రాజుగారు వీడి తలకాయ తీసేస్తాడు. కాబట్టి సర్కారుడు ఏం చేస్తాడు? ప్రతి బాణాన్ని కూడా తయారు చేద్దాన్ని పరీక్షించేటప్పుడు వాడు ఎంత ఏకాగ్రతతో ఉంటాడంటే, పక్క నుంచి ఆ రాజుగారు పెద్ద బ్యాండ్ మేళంతో బాజా భజంత్రి వందే మాత పెద్ద ఊరేగింపు వెళ్తున్నా కూడా వీడు కనీసం పట్టించుకోడు, చూడ్డు, లేవడు, వాడికి అసలు దృష్టే ఉండదు. వాడి దృష్టి అంతా లక్ష్యం మీదే ఉంటుంది. కాబట్టి నీ పక్కన ఎన్ని రకాలైనటువంటి విషయాలు నిన్ను చుట్టుముడుతున్నా కూడా, ఎన్ని రకాల ప్రలోభాలు నీకున్నా కూడా వాటి మీద దృష్టి పెట్టకుండా కేవలం నీ సాధన మీద దృష్టి పెట్టు. ఆ విషయం శరకారుడి దగ్గర నేర్చుకున్నాను అని చెప్తాడు. ఆకాశంలాగా నిర్మలంగా నిశ్చలంగా ఉండడం, మేఘాలు పడుతూ ఉంటాయి, అంత మాత్రం ఆకాశానికి ఏం కాదు, అది ఎప్పుడు నిర్మలంగానే ఉంటుంది. గాలి వేస్తే మేఘాలు చెదిరిపోతాయి. అదేవిధంగా నీ మనస్సులో ఏమన్నా అరిషడ్ వర్గములకు సంబంధించినటువంటి మేఘములు కప్పినా కూడా నీ ఆత్మ నిర్మలంగా ఉంచుకో. ఆ విషయం ఆకాశం ద్వారా తెలుసుకున్నాను. సముద్రము ఎంత పైకి కనబడుతున్నా కూడా నిర్మలంగా ఉన్న, అపారమైనటువంటి గంభీరంగా ఉన్నా కూడా అగాధాలు ఉన్నాయి, అగ్నిపర్వతాలు ఉన్నాయి, అనేక జలచరాలు ఉన్నాయి, రత్నమాణిక్యాలు ఉన్నాయి, అదేవిధంగా అగ్నిపర్వతాలు ఉన్నాయి. కాబట్టి సాధకుడు సముద్రం వల్లే గంభీరంగా ఉండాలి. తనకున్న కష్ట నష్టాలు ఏమున్నా కూడా భరిస్తూ ఉండాలి. తనలో ఉండేటువంటి అంతర్గతమైన రత్నమాణిక్యాన్ని శక్తిని బయటకు తీసుకుంటూ ఉండాలి అనే విషయాన్ని సముద్రం ద్వారా గ్రహించాను. అదేవిధంగా లేడు ఉంది. లేడిని మించిన పరుగు పెట్టేటువంటి జంతువు ఏదీ లేదు. చిరుతపులి కూడా లేడి ముందు పనికిరాదు. అది ఎక్కడ దొరికిపోతుంది? భయంతో దొరికిపోతుంది. ఆగి చూస్తుంది వెనకాల చిరుతుందా లేదా అని, వస్తుందా లేదా అని. ఆ సమయంలో అది వచ్చి పట్టేస్తుంది. లేడుకున్న మరొక పెద్ద జబ్బు ఏమిటంటే దాని సంగీతం అంటే మహా ఇష్టం. వాయిద్యం కనబడితే ఆగిపోతుంది. అందువల్ల లేడుల్ని పట్టేటువంటి వాళ్ళు, లేడు వేటాడేటువంటి వాళ్ళు ఒక సంగీత ధ్వనులు చేసుకుంటూ, అంటే డప్పులు డోళ్ళు వాయించుకుంటూ, లేదా ఒక ఏక్తారా లాంటివి వాయించుకుంటూ వెళ్తారు.
దానికి ఎంత మృగమో కూడా లేడీ అక్కడ ఆగిపోతుంది దీని మీద ఆసక్తితోటి, దాన్ని పట్టేస్తారు. అంటే ఏ విధమైనటువంటి లలిత కళలు నిన్ను ప్రలోభ పెడతాయి, వాటి జోలికి వెళ్ళకు, వాటి దూరంగా ఉండు, లేదా లేళ్ళ చిక్కుపడిపోతావు. ఓసారి నువ్వు అందులో చిక్కుపడ్డావంటే మళ్ళీ బయటకు రావడం కష్టం అవుతుంది నీకు. ఆ విషయం లేడీ ద్వారా నేర్చుకున్నాను. ఇలాగా ఇక పింగళ అనేటువంటి ఒక వేశ్య ద్వారా కూడా నేను గురువుగా భావించి చేర్చుకున్నానంటాడు. అంటే ఆ పింగళ అనేటువంటి వేశ్య మిథిలా నగరంలో ఉంటుంది, విదేహ రాజ్యంలో, వైదేహ రాజ్యంలో. ఆ మిథిలా అనేటువంటి వేశ్య మహా అందగత్తె, మహా అపురూప సౌందర్య రాశి, మంచి యవ్వనంలో ఉంది. ఆమె సౌందర్యానికి ఆకర్షితులైనటువంటి పిటులు ఎంతోమంది వచ్చి అనేకమైన రత్నరాశులు ఇచ్చి ఆవిడ ద్వారా శరీర సుఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఆ విధంగా ఆవిడ కొన్ని రత్న భాండాగారాలు నింపుకుంది, అనేక సంపద ఆర్జించింది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఆమె కొద్ది కొద్దిగా వయసు పెరుగుతూ వచ్చిన తర్వాత ఆవిడ నిత్య దినచర్య ఏంటంటే సాయంత్రం అయ్యేసరికి చక్కగా అలంకరించుకొని ఆ వీధి గుమ్మం ముందు నిలబడేది విట్ల కోసం. ఆవిడ సౌందర్యాన్ని, ఆవిడ చేష్టల్ని చూసి విట్లు వచ్చేవారు. కానీ ఒకరోజు ఆవిడ ఎంతో అద్భుతంగా అలంకరించుకొని ఎన్ని ఒక జాము జాము కొన్ని గంటల పాటు ఎదురు చూసినా ఒక్క విటుడు కూడా రాలే. తన మీద తనకే చికాకు పడింది, ఏంటి ఇంత అందంగా ఉంటాను నేను, ఇంత బాగున్నాను కదా, ఇంతమంది రోజు విట్లు నా కోసం కొట్టుకునేవారు ఏకంగాను, అలాంటిది ఇవాళ ఏంటి ఒక్కడు కూడా రావట్లేదు, ఏంటి నా పరిస్థితి ఏంటి, ఏమైంది నాకు అని చెప్పేసి ఆత్మవిమర్శ చేసుకుంటుంది. అలా మూడు జాములు గడిచిపోతాయి రాత్రులు, అయినా ఒక్క విటుడు కూడా రాడు. అప్పుడు ఆత్మవిమర్శ ఏమని చేసుకుంటుందంటే, అయ్యో నేను నిండు యవ్వనంలో ఉన్నప్పుడు అనేక మంది నా చుట్టూ తిరిగారు, ఇప్పుడు నా కొద్ది కొద్దిగా వయసు పెరుగుతోంది, నాలో ఆకర్షణ తగ్గింది, అందువల్ల ఎవరూ రాలేదు, నేను వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నాను, రోజు తర్వాత ఎదురు చూస్తున్నా, ఎవరు రావట్లేదు. ఈ ఇలాగా ఇంత పాపకర్మ చేసి ఈ విధంగా శరీరాన్ని నమ్ముకునే సంపద తర్వాత ఏం చేసుకుంటాను నేను, నాకు మరీ వృద్ధాప్యం వచ్చినప్పుడు నన్ను ఎవరు చూడరు కదా, అయ్యో ఇంతసేపు నేను ఇన్ని రోజుల పాటు, ఇన్ని గంటల పాటు ఇన్ని విధంగా ఆ పిట్టుల కోసం నేను ఆలోచించే బదులు శ్రీమన్నారాయణమూర్తి కోసం ఆలోచించి ఆయన నామస్మరణ చేసుకుంటే నాకు కనీసం ఆ పుణ్యమన్నా దక్కేది కదా, హరి నా మాట విని ఏదైనా ఉత్తమమైన గతి కల్పించేవాడు కదా, ఎంత పొరపాటు చేసి జీవితం అంతా కూడా వృధా చేసుకున్నానే ఈ పాపకర్మల్లో, ఈ పాపంకిలమైనటువంటి ఈ వ్యభిచార వృత్తిలో, ఈ వేశ్యావృత్తిలో ఈ విధంగా నేను చేసుకున్న శరీరాన్ని, మనస్సుని, భవిష్యత్తుని అన్నింటిని నాశనం చేసుకున్నాను కదా, ఇక నుంచి ఈ పాపవృత్తిని వదిలేసేసి హరినామస్మరణలో నేను మునిగి తేలుతాను, ఇరవై నాలుగు గంటలు అదే స్మరణ మరొకటి ఉండదు అనే నిర్ణయం తీసుకుని ఆవిడ ఆ రోజు జరిగినటువంటి ఆ సంఘటన వల్ల, వీటిలో రాకపోవడం సంఘటన వల్ల ఆవిడ ఆత్మవిమర్శ చేసుకుని హరిభక్తురాలుగా మారిపోతుంది. కాబట్టి ఈవిడ ద్వారా ఏం తెలుసుకున్నానంటే ప్రతి ముముక్షువు కూడా తన ఆత్మవిమర్శ చేసుకోవాలి. నేను చేస్తుంది ఖచ్చితమైందా కాదా, నా పద్ధతి సరైందా కాదా, నేను ఇంకా ఏం చేయాలి, మోక్ష ద్వారా అందుకోవాలంటే నేనేం చెయ్యాలనేటువంటి విషయాన్ని తీవ్రంగా ఆలోచించుకోవలసి ఉంటుంది అనేటువంటి విషయాన్ని పింగళని వేశ్య ద్వారా నేర్చుకున్నాను అని చెప్తాడు. ఈ విధంగా ఇంకా సాలిపురుగు దగ్గరికి వస్తే పరమాత్మ తత్వమే ఉంటుంది అందులోనూ. ఎందుకంటే సాలిపురుగు ఏం చేస్తుంది, తనకు కావలసినప్పుడు నోట్లోంచి దారాలు తీస్తుంది, ఒక ద్రవాన్ని నుంచి దారాలు తీసి అందంగా చక్కటి గూడు అల్లుకుంటుంది, హాయిగా అందులో విహరిస్తుంది, అందులో పడ్డ పడ్డ పురుగులన్నీ ఆహారంగా తీసుకుంటుంది, దాని మీద మొహం పోతుంది, దానికి మొత్తం మళ్ళీ అంతలో ఊడ్చే తనే మింగేస్తుంది, ఆ సాలిగూడు మొత్తాన్ని తనే మింగేస్తుంది, మళ్ళీ ప్రశాంతంగా సాలిడు అలాగే ఉండిపోతుంది. దానివల్ల నేను పరమాత్మ తత్వాన్ని తెలుసుకున్నాను. ఏమిటంటే పరమాత్మ కూడా తను సంకల్పించినప్పుడు మొత్తం సృష్టిని ప్రారంభిస్తాడు, సృష్టి చేసేస్తాడు. అనేకమైన జీవజాలాన్ని, మనుషుల్ని, వృక్షాలని, క్రిమికీటకాలు, జంతువుల్ని, దేవ దే దేవదానులందరినీ, అనేకమైన గణాలని సృష్టించేస్తాడు పరమాత్మ. తను ఉంటాడు అందులో, చూసి ఆట ఆడుతూ ఉంటాడు, ఆడిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే తనకి వాటి మీద మోహం తీరిపోయింది, మోజు తీరిపోయిందో సమస్త సృష్టిని తనలో లయం చేసేసుకుంటాడు. అప్పుడు పరమాత్మ ఉంటాడు. అదేవిధంగా సాలివీడు ఏ విధంగా అయితే తన గూడు పెట్టుకొని ఆ గూళ్ళో ఉంటూ, గూడు ముందు ఉంటూ, తర్వాత మొత్తం సాలిగూడు మొత్తం తను తనలో తీసేసుకున్న తర్వాత కూడా ఉంటుందో, అదేవిధంగా పరమాత్మ కూడా ఈ విధంగా ఉంటాడు. అటువంటి పరమాత్మను అర్చించాలనే విషయాన్ని ఈ సాలివి తెలుసుకున్నాను అంటాడు. ఈ విధంగా అనేక మంది ఇరవై నాలుగు మంది ప్రకృతికి సంబంధించినటువంటి ఈ గురువుల గురించి చెప్తూ యదు మహారాజు, నాయన ఈ విధంగా చేయడం వల్లే నేను ఈ స్థితికి వచ్చానయ్యా, ఇంతకీ నేను ఎవరక్కడ చూడని చెప్పేసేసి dattatreya స్వామి నిజరూప దర్శనం ఇస్తే యదు మహారాజు సంతోషపడిపోయి బాధపడుతూ తన యొక్క ఇబ్బందిని చెప్తాడు. స్వామి, ఈ విధంగా నీ పుత్రధర్మాన్ని నెరవేర్చలేకపోయాను, అందువల్ల నాకు చాలా బాధగా ఉంది, తప్పు చేసి అనిపిస్తుంది, మానసికంగా కుంగిపోతున్నానంటే, నాయన నువ్వేమి తప్పు చేయలేదు, నీ యవ్వన ధర్మాన్ని నువ్వు నిర్వర్తించావు, తప్పులేదు నాయన, కాబట్టి ఇంకే నువ్వు బాధపడక్కర్లేదు, నువ్వు శాపగ్రస్తుడైనా కూడా నీ వంశంలో నేను జై జన్మిస్తాను అని చెప్పి వరం ఇచ్చి, ఆ వర ప్రకారమే శ్రీకృష్ణ పరమాత్మగా ఆ జన్మ జన్మించి యదువంశములో పరమాత్మ తత్వాన్ని ఈ ప్రపంచానికి భగవద్గీత ద్వారా చాటి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఇరవై నాలుగు మంది గురువులంటే ప్రకృతిని ప్రేమించమని, ప్రకృతిని అర్థం చేసుకోమని, ప్రకృతిలోని సమస్త జీవాళి వాటి యొక్క మంచి చెడ్డలు, వాటి కార్యకలాపాలు, అందులో మంచి చెడులు తీసుకొని తద్వారా మానవుడు తన ప్రగతికి బాటలు వేసుకోమని, మోక్షద్వారానికి బాటలు వేసుకోమని ఈ ఇరవై నాలుగు గురువుల ద్వారా మనకి dattatreya స్వామి బోధించడం జరిగింది అని తెలియజేస్తూ ఇంతటితో స్వస్తి. అవధూత చింతన గురుదేవ దత్త గురుదేవ దత్త గురుదేవ దత్త.